తారక్ ఫ్యాన్స్ అంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న దేవర సినిమా అంతకంతకు లేట్ అవుతూనే ఉంది. ఏపీ ఎన్నికలు ఏప్రిల్లో ఉంటాయని, ఏప్రిల్ 5న దేవర విడుదలైతే ఆ ఎఫెక్ట్ సినిమాపై పడుతుందంటున్నారు మేకర్స్. ప్రస్తుతం ఎన్టీఆర్ పొలిటికల్ గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడంతో ఏప్రిల్ కు సినిమా రాకపోవడమే మంచిదన్న ఫీలింగ్ లో తారక్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. ఇలా దేవరను చాలా విషయాలు ఇబ్బంది పెడుతున్నాయట. ఏప్రిల్ 5న రావాల్సిన దేవర ఎందుకు వాయిదా పడిందంటే ఎన్నికలు కారణమని చెప్తున్నారు. కానీ ఇదొక్కటే రీజన్ కాదు, చాలా ఫ్యాక్టర్స్ దేవరను పోస్ట్ పోన్ అయ్యేలా చేశాయా. ముఖ్యంగా బడ్జెట్ అంచనాలు దాటిపోయింది. దీంతో సినిమాను 2 పార్టులుగా తీయాల్సి వస్తుంది. ఇంకా బ్యాలెన్స్ ఉన్న 20 నుంచి 30% షూటింగ్ పూర్తి కావాలంటే నెల రోజులు పడుతుందట. దేవర కోసం ఎన్టీఆర్ ఏరి కోరి అనిరుద్ను రికమెండ్ చేశాడు. చేతి నిండా సినిమాలతో ఉన్న అనిరుద్ దేవరకు అనుకున్న టైంలో ట్యూన్స్ ఇవ్వలేకపోతున్నాడు. 2023లోనే 4 పాటలు ఇవ్వాల్సి ఉన్నా ఇంతవరకు ఒక్క పాటను కూడా రికార్డ్ చేయలేకపోయాడు. దేవరకు సంబంధించి కీ సీన్స్ అన్ని తీసేశారు. 1-2 టాకీ పాటలు తప్ప అంతా పూర్తయింది. సినిమా మొదలై ఏడాది దాటినా ఎన్టీఆర్, జాన్వీ కపూర్ ఇంతవరకు పాటల జోలికి పోలేదు. ఎందుకంటే అనిరుద్ ట్యూన్స్ ఇవ్వకపోవడంతో 4 పాటలు తీయడం ఆగిపోయాయి. అనిరుద్ దయాదేవర ప్రాప్తం అన్నట్టు మ్యూజిక్ అయిపోయింది.